pakistan afghanistan మధ్య కాల్పుల ఒప్పందానికి పాక్ గండి కొడుతోందా? షహబాజ్ షరీఫ్, ఆసిమ్ మునీర్ ఇద్దరి కుట్ర బహిర్గతమైందా? అమెరికా డ్రోన్లు తమ గగనతలంపై దూసుకొస్తున్నాయని afghanistan ఆరోపిస్తోంది. ఉద్దేశపూర్వకంగానే కయ్యానికి కాలు దువ్వుతోందని afghanistan మండిపడుతోంది. మరి తాజాగా పాక్పై తాలిబన్ల ఆగ్రహానికి కారణమేంటో ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
pakistan afghanistan మధ్య మరోమారు ఉద్రిక్త పరిస్థితులు నెలకొనేలా ఉన్నాయి. ఇరు దేశాల మధ్య ఇస్తాంబుల్లో కాల్పుల ఒప్పందం కుదిరింది. అయితే తాజాగా pakistan కాల్పుల ఒప్పందానికి గండికొట్టిందని తాలిబాన్ అధికార ప్రతినిధి జబీహుల్లా ముజాహిద్ ఆరోపిస్తున్నారు. pakistan భూభాగం నుంచి తమ భూభాగంలోకి డ్రోన్లు వచ్చి పడుతున్నాయని ఆయన పాక్ ఆర్మీపై మండిపడుతున్నారు. pakistan కాల్పుల ఒప్పందాన్ని, afghanistan సార్వభౌమత్వాన్ని గౌరవించాలని కోరారు. లేదంటే పరిస్థితులు మళ్లీ మొదటికి వస్తాయని, ఇరు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతింటాయని హెచ్చరించారు. కాగా pakistan కూడా afghanistan భూభాగం నుంచి pakistan కు వ్యతిరేకంగా ఎలాంటి దాడులకు ఉపయోగించరాదని afghanistan ముందు డిమాండ్ ఉంచింది. అలాగే pakistan కూడా తమ భూభాగం నుంచి ఆఫ్ఘనిస్తాన్పై దాడులు చేయకుండా నిరోధించాలి కదా అని తాలిబాన్ అధికార ప్రతినిధి pakistan ను ప్రశ్నిస్తున్నారు. ఇస్తాంబుల్లో జరిగిన చర్చల సందర్భంగా afghanistan తరపున తమ ప్రతినిధి pakistan ను మీ భూభాగం నుంచి ఆఫ్ఘనిస్తాన్పై దాడులు చేయరాదని విజ్ఞప్తి చేశామని, అయినా వారు ఇచ్చిన హామీ గాలికి వదిలేసి తమపై డ్రోన్లతో దాడులు చేస్తున్నారని తాలిబాన్ అధికార ప్రతినిధి మండిపడ్డారు. అమెరికాకు చెందిన డ్రోన్లు afghanistan గగనతలంలోకి ప్రవేశిస్తున్నాయి. పాక్ అన్ని నిబంధనలను అతిక్రమించింది. వాస్తవానికి పాక్ తమ భూభాగం నుంచి ఎలాంటి దాడులు చేయరాదని ఒప్పందం కుదుర్చుకున్నా దాన్ని గౌరవించడం లేదు. పాకిస్తానీయులు నిస్సహాయులుగా మారిపోయారు. వారు డ్రోన్ దాడులను ఆపలేకపోతున్నారు. దీన్ని బట్టి చూస్తే వారి చేతగానితనం స్పష్టంగా కనిపిస్తోందన్నారు ముజాహిద్. pakistan ఆర్మీలోని ఒక గ్రూపు అమెరికా మద్దతుతో ఉద్దేశపూర్వకంగానే కాబూల్, ఇస్లామాబాద్ మధ్య ఉద్రిక్తతలు పెంచి పోషిస్తోందన్నారు. పాక్ ఆర్మీకి చెందిన ఒక గ్రూపు అమెరికా మద్దతుతో తమపై దాడులు చేస్తోంది. వారి లక్ష్యం మాత్రం బాగ్రామ్ ఎయిర్ బేస్ను తమ అదుపులోకి తీసుకోవడం, ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతను యథాతథంగా కొనసాగించడమే అని ఆయన అన్నారు. ఇక తాలిబాన్ అధికార ప్రతినిధి నేరుగా అమెరికా పేరు చెప్పకుండా గ్లోబల్ పవర్స్ అని చెప్పుకొచ్చారు. ఒకప్పుడు తమతో యుద్ధం చేశారు. ప్రస్తుతం బాగ్రామ్ ఎయిర్ బేస్ కావాలని పట్టుబడుతున్నారు. తమపై ఒత్తిడి పెంచుతున్నారు. తాము ఒత్తిడికి లొంగకపోతే పరోక్షంగా తమను రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పారు. తమపై ఎలాంటి కుట్రలు పన్నినా అవి పనిచేయవని, బాగ్రామ్ ఎయిర్ బేస్ను ఎవరికీ ఇచ్చేది లేదని తేల్చి చెప్పారు. ఇక వాస్తవం ఏమిటంటే ఇటీవల అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ బ్రిటన్ పర్యటనలో ఈ విషయం ప్రస్తావించారు. ఆఫ్ఘనిస్తాన్లో బాగ్రామ్ ఎయిర్ బేస్ను తాము తమ డబ్బుతో పటిష్టంగా నిర్మించామని, ఈ ఎయిర్ బేస్కు తమకు అప్పగించాలని ట్రంప్ వార్నింగ్ ఇచ్చారు. ఇవ్వకపోతే బలవంతంగా అయినా లాక్కుంటామని హెచ్చరించారు. ఈ ఎయిర్ బేస్ నుంచి చైనాతో పాటు రష్యాపై నిఘా వేయవచ్చని అమెరికా భావిస్తోంది. ఇక ముజాహిద్ మీడియాతో మాట్లాడుతూ ఆఫ్ఘనిస్తాన్కు పాకిస్తాన్కు మధ్య పరిష్కారం కాని అంశాల విషయానికొస్తే తెహ్రీకే తాలిబాన్ లేదా టీటీపీ అంశం ఒక్కటే పెండింగ్లో ఉందన్నారు. టీటీపీ అసలు ఉద్దేశం పాకిస్తాన్లో ఇస్లామిక్ పాలనతో పాటు షరియా చట్టాన్ని అమలు చేయాలని పట్టుబడుతోంది. అయితే ఈ విషయంలో తాము చేయగలిగింది కూడా ఏమీ లేదు అని తాలిబాన్ అధికార ప్రతినిధి వివరించారు. ఇక దోహాతో పాటు ఇస్తాంబుల్లో జరిగిన చర్చల్లో pakistan టీటీపీ అంశాన్ని ప్రస్తావించింది. ఆఫ్ఘనిస్తాన్లోని టీటీపీతో తాము ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చర్చల సందర్భంగా ప్రస్తావించింది. వారిని అదుపు చేయాలని కోరింది. దానికి తాము కూడా స్పష్టంగా తమ భూభాగం నుంచి టీటీపీని పాకిస్తాన్పై దాడులు చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో అనుమతించమని చెప్పామని, అయితే pakistan చెప్పేది మాత్రం పాకిస్తాన్లో ఉంటున్న టీటీపీని కూడా అదుపు చేయాలని కోరుతోంది. అది తమ అధికార పరిధిలోకి రాదని వారికి చెప్పామని ముజాహిద్ వివరించారు. ఇక టీటీపీ గురించి ప్రస్తావిస్తూ తమ భూభాగం నుంచి టీటీపీ పని చేయదని స్పష్టం చేశారు. టీటీపీ పుట్టుకొచ్చింది మీ వైఖరి వల్లే అని తేల్చి చెప్పారు. ట్రైబల్ రీజియన్లో పాక్ మిలిటరీ అరాచకాలకు విసిగి టీటీపీ ఏర్పడిందని ముజాహిద్ వివరించారు. ఇక ఇరు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించాయి. ఇస్తాంబుల్లో జరిగిన కాల్పుల విరమణ ఒప్పందానికి కట్టుబడి ఉండాలని నిర్ణయించాయి. తదుపరి చర్చలు ఈ నెల 6వ తేదీన జరగనున్నాయి. అయితే కాల్పుల విరమణ ఒప్పందం ఉల్లంఘిస్తే భారీ జరిమానా చెల్లించాలని ఇరు దేశాల మధ్య ఒప్పందం కుదిరింది. కాగా ఇరు దేశాల మధ్య ఉద్రిక్తత తలెత్తడంతో వాణిజ్య కార్యకలాపాలు పూర్తిగా నిలిచిపోయాయి. దీంతో పాటు పాకిస్తాన్లో దశాబ్ద కాలం నుంచి ఉంటున్న ఆఫ్ఘన్ పౌరులను బలవంతంగా దేశం నుంచి తరలిస్తోంది. తాజాగా సుమారు 10,700 మంది ఆఫ్ఘన్ శరణార్థులను తోర్ కామ్ చెమన్ ద్వారా ఆఫ్ఘనిస్తాన్కు పంపించింది. ఇప్పటి వరకు సుమారు 1.56 మిలియన్ afghanistan పౌరులను pakistan నుంచి బలవంతంగా తరలించింది. తోర్ఖామ్ సరిహద్దును గత శనివారం నాడు afghanistan, పాకిస్తాన్లు తెరిచాయి. సుమారు 2 వారాల తరువాత ఈ సరిహద్దును తెరిచారు. అయితే వాణిజ్య కార్యకలాపాలు మాత్రం స్తంభించిపోయాయి. దీంతో పాకిస్తాన్లో నిత్యావసర సరుకుల ధరలు చుక్కలనంటాయి. ఇక అధికారులు మాత్రం సరిహద్దులను తెరవడానికి ప్రధాన కారణం శరణార్థులను దేశం నుంచి పంపించడానికి మాత్రమేనని, వాణిజ్య కార్యకలాపాలకు కాదని స్పష్టం చేసింది. పరిస్థితులు కుదుట పడిన తర్వాత మాత్రమే వాణిజ్య కార్యకలాపాలకు అనుమతిస్తామని pakistan తెలిపింది. ఇక ఇరు దేశాల మధ్య ఈ నెల 6వ తేదీన మరోమారు ఇస్తాంబుల్లో చర్చలు జరగనున్నాయి. ఈ చర్చల్లో ప్రధానంగా pakistan భూభాగం నుంచి జరుగుతున్న దాడుల గురించి, afghanistan ప్రధానంగా ప్రస్తావించనుంది. కాగా తుర్కియా విదేశాంగ మంత్రిత్వ శాఖ గురువారం ఒక ప్రకటనలో ఇరు దేశాల మధ్య కాల్పుల ఒప్పందం ఖచ్చితంగా అమలు చేయాలని సూచించింది. తాము కూడా ఓ కంట కనిపెడతామని వెల్లడించింది. అయితే కాల్పుల ఒప్పందాన్ని ఉల్లంఘించిన వారిపై భారీ జరిమానా విధిస్తామని హెచ్చరించింది. మరి ఈ గురువారం జరిగే చర్చల్లో తుర్కియా pakistan పై ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి. ఆఫ్ఘన్ తాలిబాన్ అధికార ప్రతినిధి జబీహుల్లా ముజాహిద్ గత నెల 31న మీడియాతో మాట్లాడుతూ ఇరు దేశాల మధ్య చర్చలు ముగిశాయి. అయితే తదుపరి ఈ నెల 6వ తేదీన ఇస్తాంబుల్లో జరిగే భేటీ మిగిలిన అంశాలపై చర్చించుకుంటామని చెప్పారు. afghanistan తన పొరుగు దేశాలతో మంచి సంబంధాలు కొనసాగించాలనుకుంటోందని, అలాగే pakistan తో కూడా మెరుగైన సంబంధాలు కోరుకుంటోందన్నారు. తమ అంతర్గత వ్యవహారాల్లో pakistan జోక్యం అవసరం లేదన్నారు. pakistan విదేశాంగ మంత్రిత్వ శాఖ కూడా అక్టోబర్ 31వ తేదీన కాల్పుల ఒప్పందం కొనసాగుతుందని ఖరారు చేసింది. ఆఫ్ఘన్ లేవనెత్తిన అంశాలను పరిగణలోకి తీసుకుని పాక్ ఫారిన్ ఆఫీస్ ఒక ప్రకటనలో తెలిపింది. అయితే తాజాగా డ్రోన్ల దాడి గురించి మాత్రం pakistan పెదవి విప్పడం లేదు. ఇక ఈ నెల 6వ తేదీన ఇస్తాంబుల్లో జరిగే కాల్పుల విరమణ చర్చల్లో ఇదే కీలక అంశంగా మారనుంది. అమెరికా ప్రోద్బలంతో తమపై డ్రోన్లతో దాడులు చేస్తోందని afghanistan ఆరోపిస్తోంది. మరి దీనిపై పాక్ ఎలాంటి వివరణ ఇస్తుందో వేచి చూడాలి.